Telangana రాష్ట్రాన్ని సాధించిన మా తొలి తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి గారు, మాకు దైవ సమానులు శ్రీ kcr గారు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిది 71 జన్మదినాన్ని పురస్కరించుకొని వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన, karimnagar జిల్లా ప్రజల పక్షాన. వారు ఆయుర ఆరోగ్యాలతోటి, వారి కుటుంబం అంతా కూడా ఆయుర ఆరోగ్యాలతోటి నిండు నూరేళ్లు బతకాలి. వారు నిండు నూరేళ్లు బతకడం అంటే వారి కుటుంబం కోసం కాదు, ఈ తెలంగాణ రాష్ట్రం యొక్క బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, తెలంగాణ రాష్ట్రంలో ప్రశాంతత కోసం kcr గారు నిండు నూరేళ్లు బతకాలని చెప్పి మేము ఆ దేవుణ్ణి వెంకటేశ్వర స్వామి ప్రార్థిస్తున్నాము. మేము ఒక్కసారి ఆలోచించుకుంటే భారతదేశంలో ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి, ఈ ప్రపంచంలో ఎన్నో దేశాలు ఉన్నాయి. ప్రపంచంలో ఏ దేశంలో పుట్టని విధంగా, ఈ దేశంలో ఏ రాష్ట్రంలో పుట్టని విధంగా తెలంగాణ గడ్డ మీద kcr పుట్టడం అనేది తెలంగాణ ప్రజల అదృష్టం. నిజంగా కేసీఆరే తెలంగాణ రాష్ట్ర గడ్డ మీద పుట్టకపోతే ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసమే ఉద్యమించే నాయకుడు ఉండేవాడా? అందుకే ఈరోజు తెలంగాణ గడ్డ మీద పుట్టినందుకు, ఆ గడ్డ మీద మేము పుట్టినందుకు నిజంగా మేము అంత అదృష్టవంతులం. kcr గారు తెలంగాణ రాష్ట్రం మీద, తెలంగాణ రాష్ట్ర గడ్డ మీద పుట్టినందుకు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిండు. నిజంగానే తెలంగాణ రాష్ట్రం గిట్ట సాధించకపోతే, kcr జన్మించకపోతే, తెలంగాణ రాష్ట్రం సాధించకపోతే గత 70 సంవత్సరాలు ఎలా అయితే ఇబ్బంది పడుతుందో తెలంగాణ రాష్ట్ర ప్రజలు అలాగే ఇబ్బంది పడేవారు. ఉమ్మడి రాష్ట్రంలో బాగా ఇబ్బంది పెట్టేవారు. వలసల ఓడు, రైతు ఆత్మహత్యలు, నిధులు లేక చాలా ఇబ్బంది పడుతున్నాయి. అందుకే తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం కాబట్టి ఈరోజు తెలంగాణ సస్యశ్యామలమైంది. తెలంగాణ ప్రజలు సంతోషంగా ఉన్నారు. దీనికి కారణము తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కారకులు kcr గారు. అందుకే మేమందరంగా తెలంగాణ ప్రజలు, అన్ని పార్టీల వ్యక్తులు ఈరోజు సోషల్ మీడియాలో kcr గారు నిండు నూరేళ్ళు బతకాలని చెప్పి అనడం అనేది నిజంగా అదృష్టం. అందుకే నూటికో కోటికో ఒకరు పుడతారు, అది kcr అంటారు పుడతారు. కాబట్టి మేమందరంగా దేవుణ్ణి ప్రార్థిస్తాం, మా ఆయుష్ అందరి తక్కువ చేసినా మంచిదే, కానీ kcr నిండు నూరేళ్లు బతకాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై తెలంగాణ, జై kcr.